హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Surishiraj vlogs. Today recipe వచ్చి గుమ్మడికాయ. ఇది హెల్త్కి చాలా మంచిదండి. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు హెల్త్కి చాలా మంచిది. ఇందులో ఎన్నో రకాల విటమిన్లు, పోషకాలు పుష్కలంగా ఉంటుంది. ఇందులో కాల్షియము, ఐరన్, మెగ్నీషియము చాలా పుష్కలంగా ఉంటుంది. ఇది కంటికి, అలాగే హెయిర్కి, స్కిన్కి చాలా మంచిది. ఎముకలు దృఢంగా ఉండడానికి ఎంతో సహాయపడుతుంది. ఇది ఎక్కువగా మనకి వింటర్ సీజన్లో దొరుకుతుంది. దొరికినప్పుడు వేస్ట్ చేసుకోకుండా దొరికినప్పుడు తినేయండి, చాలా మంచిది. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ఎలా చేయాలో చూద్దాము. ముందుగా నేనైతే చిన్న రెండు గుమ్మడికాయలు అయితే తీసుకొని వాటిని బాగా వాష్ చేసుకొని తడి లేకుండా తుడుచుకొని పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని దాని లోపల సీడ్స్ గుజ్జుతో పాటు ఉంటుంది కదా, ఆ సీడ్స్ని గుజ్జుని తీసి సపరేట్గా పడేయాలి. సపరేట్ చేసి గుజ్జుని ఆ సీడ్స్ని పడేసి ఈ కాయ మాత్రం తీసుకొని వాటిని మనము చిన్న చిన్న ముక్కలకైతే అంటే ఉడికించుకోవడానికి, వేయించుకోవడానికి వీలుగా ఈ విధంగా ఈ సైజు ఉంటే మనకి ఉడికే కొందికి సరిపోతుంది. మరి చిన్నదిగా ఉంటే ఉడికే కొందికి గుజ్జులాగా అయిపోతుంది. అప్పుడు మనకు ఆ తాలింపు తిన్న టేస్ట్ కూడా ఉండదు. మనం మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని ఇంకో పక్కన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ పోసి ఆవాలు, ఉద్దిపప్పు, శనగపప్పు, కరివేపాకు అన్నీ వేసుకోండి. నేనైతే కరివేపాకు అవైలబుల్లో లేదని వేయలేదు. అది వేసిన తర్వాత నాలుగు ఎండుమిర్చీలు తుంచి వేసుకొని, అలాగే ఆరేడు వెల్లుల్లిపాయలు దంచుకొని వేసుకొని అది వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా గుమ్మడికాయ ముక్కల్ని, ఆ గుమ్మడికాయ ముక్కల్ని అంతా వేసుకొని ఒక ఒకసారి తిప్పుకొని, అంటే ఇది వచ్చి గరిటెతో తిప్పడానికి కాదు, కొంచెం గట్టిగా ఉంటుంది. అందువల్ల వీడియోలో క్లిప్లో చూపిస్తున్నట్టుగా మసిగి గుడ్డ ఎత్తుకొని ఆ ప్యాన్ని పట్టుకొని కొద్దిగా ఎకరాసినట్టు చేసినామంటే మొత్తం ఈవెన్గా కాయ అంతా ఉడకడానికైతే బాగుంటుంది. మనము వీటిలో వాటర్ పోయాల్సిన పని లేదు. ఆ కాయ నుంచి వచ్చే వాటర్తో ఇది మొత్తం బాగా ఉడికిపోతుంది. మనం వీటిని మొత్తము మీడియం ఫ్లేమ్లో పెట్టి చేయడం వల్ల అడుగు మాడకుండా ఉంటుంది. మూసి దానిపైన ప్లేట్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్యలో మధ్యలో ఈ విధంగా వీడియో క్లిప్లో చూపించినట్టు విధంగా మసిగుడ్డతో పెట్టుకొని పాత్ర కొంచెం ఎగరాసినట్టు చేస్తే అడుగు అంటకుండా ఉంటుంది. మొత్తం అయితే తొందరగా అయిపోతుంది. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత అందులోకి మనము టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మళ్ళీ ఇంకో టూ టైమ్స్ ఆ విధంగా ఎగరాసినట్టు చేసి మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇందులో వచ్చి మనము మిరపకాయల బదులు మిరప్పొడి కూడా వేసుకోవచ్చు. బట్ మా పిల్లోళ్ళు వచ్చి మిరప్పొడి వేస్తే సరిగ్గా తినరు, అందువల్ల నేను మిరపకాయలు వేసినాను. మిరపకాయలు వేసేసి పూర్తిగా ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఆఫ్ చేసుకుని సరిపోతుంది. చూడండి, అయితే ఉడికిపోయింది. ఇక్కడ ఆఫ్ చేసినాను. చూడండి, బాగా మెత్తగా ఉడికిపోయింది. మీడియం ఫ్లేమ్లో పెట్టినాము, సిమ్లో పెట్టినామంటే తొందరగా ఉడుకుతుంది. మనము ఫుల్గా పెట్టినామంటే మాడిపోతుంది. ఉడికేది ఉడుకుతుంది కానీ మాడిపోతుంది. చూడు, కింద కొద్దిగా కూడా మాడలేదు, చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇందులో ఉడికిన తర్వాత మనము వేయించిన పల్లీలను కూడా మిక్సీ పట్టుకొని వీటిలో పొడిలాగా చేసి వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. నా దగ్గర లేదని నేను వేసుకోలేదు, వేసుకున్నానంటే ఇంకా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please subscribe.